హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించే బహిరంగ సభను జయప్రదం చేయాలని చేగుంట మండల్ కోఆర్డినేటర్ మల్లారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ అన్నారు. రేపు శుక్రవారం 4వ తారీఖున జరిగే బహిరంగ సభకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుందని, చేగుంట మండలం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మాసాయిపేట్ శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ కొండా శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, మండల యూత్ అధ్యక్షులు మోహన్ నాయక్, యూత్ జనరల్ సెక్రటరీ బోయిని శ్రీకాంత్, సీనియర్ నాయకులు పుర్రా ఆగమయ్య, అశోక్, నాగులు, రాకేష్, కాశబోయిన మహేష్, రాజు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు మరి హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించే భారీ బహిరంగ సభకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మల్లికార్జున ఖర్గే గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఖర్గే గారి పర్యవేక్షణలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయి గ్రామ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మండల కోఆర్డినేటర్లు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర టీపీసీసీ కార్యనిర్వహణ మొత్తం టీంతో సహా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రభుత్వం మంత్రివర్గులు, ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్గంతో సహా రేపు ఈ మీటింగ్లో పాల్గొననున్నారు. మా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఈ బహిరంగ సభకు చేగుంట నుంచి దాదాపు 100 నుంచి 150 మంది సభ్యుల కార్యకర్తలు బయలుదేరడం జరుగుతుంది. అలాగే మరి రేపు మల్లికార్జున ఖర్గే గారు, మా ఏఐసిసి అధ్యక్షులు గారు క్షేత్ర స్థాయిలో గ్రామ అధ్యక్షులతోని రేపు మాట్లాడడం జరుగుతుంది. మరి క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎలా పనిచేస్తున్నారు, మరి వాళ్ళ అధ్యక్షులు, వారి పైన మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అలాగే జిల్లా అధ్యక్షులు క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేసి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ జెండా ఎగరేయడం లక్ష్యంగా మరి రానున్న స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని స్థానాలలో కాంగ్రెస్ కైవసం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలని క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించేలా కార్యకర్తలు పనిచేయాలని మరి రేపు మా అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించి విధి విధానాలను తెలియడం జరుగుతుంది. మరి మేమందరము వారు చెప్పే మాటలు విని మరింత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని, ఈ సమావేశానికి కోఆర్డినేటర్గా మల్లారెడ్డి అన్నను నియమించారు మా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనన్న గారు. మరి వారు వచ్చి రేపటి ప్రోగ్రాం గురించి మాకు ఇప్పుడే వివరించడం జరిగింది. మేమందరం సిద్ధంగా ఉన్నాం. రేపు వెళ్ళడానికి ఈ సభను విజయవంతం చేస్తాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఆధ్వర్యంలో 50 మంది, మండల్కు 50 మందిని తీసుకొని రావాలని చెప్పి అన్నారు. మనం అందరం కలిసి కూర్చొని ఒక 30 కార్లతో ఒక 150 మందితోని బయటకు వెళ్దామని అందరం అనుకొని నిర్ణయం తీసుకున్నాం. 50 మంది అనేది కాదు, 150 కాదు, 200 మంది వస్తారని చేగుంటోళ్ళంతా అనుకుంటున్నాం. ఇదే ప్రజలు అప్పచెప్పినందుకు 50 మంది అనేది ఒక 150 మందిని నిర్వహిస్తామని ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!